ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీకోసం మరి సరి కొత్త లేటెస్ట్ వెరైటీస్ టాప్ సెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఈ రోజు సరికొత్త టాప్స్ వెరైటీస్ అయితే మీ ముందు అందజేస్తున్నాను. సో ఈ రోజు డబల్ ధమాకాలో కొత్త వెరైటీస్ ఏమనుకుంటున్నారా? సో ఈ రోజు అన్ని కూడా స్పెషల్ గా ఉండబోతున్నాయి టాప్స్ లో. సో శారీస్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాము. సో కొత్తగా ఎవరైనా మన షాప్ చూసి మన షాప్ కి రావాలి అనుకుంటే మాత్రం మన షాప్ అడ్రస్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు వెస్ట్రన్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్ని కూడా స్పెషల్ వెరైటీస్ తో ఈ రోజు అద్దరిపోతుంది మన డబల్ ధమాకా స్పెషల్ వీడియో. టాప్ సెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు టాప్స్ మాత్రం ఇంతకు ముందు మీరు ఎన్ని రకాల వెరైటీస్ చూసారో, ఎన్ని ఎన్ని వీడియోస్ రిలీజ్ చేశారో ఐడియా లేదు, కానీ ఈ రోజు స్పెషల్ గా ఉండబోతుంది టాప్ సెక్షన్ లో టాప్స్ స్పెషల్ వీడియో. సో మనమైతే ఇప్పుడు టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాం అండి. త్రీ పీస్ సెట్స్ తో స్టార్ట్ చేద్దాం. ఈ ఐటమ్స్ నేను చెప్పాను కదా, మొన్న త్రీ పీస్ సెట్స్ ఎంత రచ్చ జరిగిందో మీకు తెలియదు, షాప్ ఇక్కడికి వస్తే తెలిసేది. మనం షేర్ చేసాం కదా, 480, 520, 570. మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ అండి, మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్. కస్టమర్లు అయితే అల్లాడిచ్చేసారు, అనకూడదులే కానీ గందరగోళం సృష్టించేశారు, నాకు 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 అని లాక్కొని. సో ఇప్పుడైతే మీకు కంప్లీట్గా చందేరిలో నుంచి చాలా స్పెషల్ ఐటమ్ షేర్ చేస్తున్నానండి ఈసారి మాత్రం. చూడండి వర్క్, ఫ్రంట్ పార్ట్ మొత్తం చూడండి ఎంత హెవీ వర్క్ ఇది. టాప్ అంతా కూడా మళ్ళీ ఫుల్ వర్క్, బార్డర్ కూడా స్పెషల్ వర్క్. సో ఇది విత్ లైనింగ్తో వస్తుందండి, లైనింగ్ ఫుల్ ఉంటుందండి. లైనింగ్ టాప్ అంతా ఫుల్ ఉంటుంది, ఫ్రంట్ వర్క్ మళ్ళీ టాప్ అంతా work plus border work. So మరి దుప్పట్టా స్పెషలే. హ్యాండ్స్ చూడండి, ప్యాంటు కూడా వర్క్, ప్యాంటు కూడా వర్క్. సో మరి స్పెషల్ ఐటమ్ అని చెప్పాం కదా, చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి. దుప్పట్టా కూడా మంచి స్పెషల్ దుప్పట్టా ఇచ్చేసాడు మ్యాచింగ్ తో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల మ్యాచింగ్ తో అయితే అవైలబుల్ ఉందండి. నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా దీంట్లో వచ్చేసి లైట్ మ్యాచింగ్ ఉంటుంది, డార్క్ మ్యాచింగ్ ఉంటుంది. సో లైట్ మ్యాచింగ్ కావాలంటే లైట్ మ్యాచింగ్ బుక్ చేసుకోండి, డార్క్ కావాలంటే డార్క్ బుక్ చేసుకోండి. చాయిస్ మీద రెండు అవైలబుల్ ఉన్నాయి. XL size, double XL size రెండు అవైలబుల్ ఉంది. స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉందండి, చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి కావాలంటే. ఇది వచ్చేసి లైట్ మ్యాచింగ్ అండి. సో స్కై బ్లూ, ఇది నాకు తెలియదు, ఇది గ్రే కలరు, ఇదైతే ఎక్కడే ఉంది చూడండి, ఇదేదో కలరు. సో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అనమాట, నాలుగు రంగుల మ్యాచింగ్. చాలా కొత్త ఐటము, కొత్త మోడల్. ₹459 మాత్రమే, కేవలం ₹459 మాత్రమే స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాను. ఇప్పుడైతే మీరు లైట్ మ్యాచింగ్ చూసారు కదా, ఇప్పుడు డార్క్ మ్యాచింగ్ కూడా ఓపెన్ చేస్తున్నాను. సో అద్భుతమైన మ్యాచింగ్స్, అద్భుతమైన డిజైన్స్. మళ్ళీ అదే చెప్తున్నాను, సరికొత్త వెరైటీస్, సరికొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఏం చేయాలా, మన Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ దొరుకుతాయి. So XL size, double XL size available ఉన్నాయండి. నాకెందుకో లైట్ బాగా నచ్చింది, డార్క్ కూడా బాగుంది, కానీ చాయిస్ మీదే. సో రెండు బాగానే ఉన్నాయండి మ్యాచింగ్స్. అంటే రెగ్యులర్గా చూస్తుంటారు కదా డార్క్ అనేది. సో కానీ డార్క్ మ్యాచింగ్ కూడా అద్దర కొట్టేశాడు. చూడండి, ఫ్రంట్ పార్ట్ హెవీ వర్క్ ఇచ్చాడు, మళ్ళీ టాప్ అంతా వర్క్, బార్డర్ అంతా వర్క్, ప్యాంటుకి వర్క్. సో ఇదైతే ఇంకా అదరగొట్టేశాడు, డబల్ షేడింగ్ ఇచ్చేశాడు. సో చూసారు కదా, Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి మరొక సరికొత్త అప్డేట్ అనమాట. సో కేవలం ₹459 మాత్రమే. గ్రీన్ ఉంది, ఇది డార్క్ గ్రీన్ ఉంది, వైన్ కలర్ ఉంది. కేవలం కేవలం 459 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీలు మన డబల్ ధమాకా ఆఫర్లో బోల్డ్ అన్ని ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్సే. కొత్తగా మన వాళ్ళు పార్సిల్స్ చూసారు కదా, ప్రతిరోజు కొత్త కొత్త పార్సిల్స్, ప్రతిరోజు కొత్త కొత్త, ఇటు చెప్పు. ప్రతిరోజు కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి, వచ్చినాయి వచ్చినట్టుగా అయిపోతూనే ఉంటాయి. మీకు ఆల్రెడీ చెప్పా కదా, 2-3 బ్లాక్స్ మొత్తం ఈ రోజు ఖాళీ చేసేసారు. మళ్ళీ కొత్త పార్సిల్స్ వచ్చినాయి, కొత్త మోడల్స్ ఎక్కిస్తూనే ఉన్నాము. సో డైలీ అప్డేట్స్ అండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 459 రూపీస్ మాత్రమే. నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మరొక అప్డేట్. ఆల్రెడీ ఈ ఐటమ్ కోసం అందరూ ఫోటోలు పట్టుకొస్తున్నారన్న, ఈ ఐటమ్ ఉందా, ఈ ఐటమ్ ఉందా అనుకుంటా. సో ఆ ఐటమ్ మళ్ళీ వచ్చింది, మరొకసారి మీకు చూపిస్తున్నాను అంతే. ఏ రోజు అప్డేట్ ఆ రోజే, ఏ రోజు మోడల్స్ ఆ రోజే. ఎప్పుడు ఏ స్టాక్ వచ్చిందో తెలియదు, ఏం ప్రైస్లో వచ్చిందో తెలియదు. అంటే మీకు మాత్రం చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాను ఏ స్టాక్ వచ్చినా కానీ. మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్తో. సో ఈ ఐటమ్ అందరికీ తెలిసిందే. సో కాకపోతే ఏంటంటే చెప్పేది, చాలా మంది ఫొటోస్ పట్టుకుని అన్న ఇది వచ్చిందా, ఈ ఫోటో తీసుకొస్తారు, ఈ ఫోటో అన్న ఈ ఐటమ్ వచ్చిందా, ఈ ఐటమ్ వచ్చిందా అనుకుంటూ వస్తారు. సో ఎప్పుడు వచ్చినా ఇలా వస్తుంది, అలా అయిపోతుంది. సో ఇప్పుడు కూడా చాలా లిమిటెడ్, ఒక 100 బండిల్సే వచ్చినాయి. సో అవంతసేపు 1 అవర్లో ఖతం అయిపోతాయి. సో ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం ఒక 20 బండిల్స్ పక్కన పెట్టానండి. సో మాక్సిమం ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళకి, ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు మిస్ అవుతున్నారు, ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇది చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా ఆన్లైన్లో కూడా ఫుల్ హల్చల్ చేస్తుంది. ఐటమ్ వచ్చేసరికి front part heavy work, border hands heavy work. Next వచ్చేసి బార్డర్ కూడా చాలా హెవీ వస్తుంది. సో చూడండి, ఇది వచ్చేసి స్పెషల్ ఏంటంటే దుప్పట్టా స్పెషల్. సో దుప్పట్టా చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో, చాలా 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 బ్యూటిఫుల్గా ఉంటుందండి దుప్పట్టా వచ్చేసరికి. సో మేము ఇస్తున్న ఈ డబల్ ధమాకా ఆఫర్ లో మీకోసం కేవలం 489 రూపీస్ మాత్రమే. కేవలం 489 రూపాయలకే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతం అనమాట. సో కలర్స్ మ్యాచింగ్ ఇప్పుడైతే చూద్దాం. కలర్స్ మ్యాచింగ్ మొత్తం కొత్త తయారు చేయించాను. <clears throat> సో ఇంతకుముందు దీంట్లో మెరూన్ వచ్చేది, మెరూన్ తీసేసా, హటాదే తీసే, మెరూన్ మనకొద్దు. నెక్స్ట్ వచ్చేసి వైన్ చేపించా దాంట్లో. నెక్స్ట్ బ్లాక్ చేపించాను, బాగా అడుగుతున్నారండి బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి వైట్ వచ్చేది, హాఫ్ వైట్ తీసేసా, వద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇది గంధం చేపించా, డార్క్ రామా గ్రీన్ చేపించా. సో కలర్స్ మ్యాచింగ్ కూడా మీకోసం సరికొత్తగా డిజైన్ చేపించా, కేవలం 489 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ అప్డేట్, మరొక అప్డేట్ అండి. డైలీ ఇప్పుడు ఈరోజు వెస్ట్రన్ చూపిద్దాము, హ్యాండ్ వర్క్ చూపిద్దాము. ఇక్కడ వస్తాయి కదా హ్యాండ్స్కి ఇట్లా పట్టేసి. అసలు ఈ ఐటమ్ ఫస్ట్లో చూసినప్పుడు ఏంటా ఈ ఐటమ్ అని నాకు అర్థం కాలేదు. ఇప్పుడైతే హల్చల్ మామూలుగా లేదు. దీన్ని గ్రిప్ హ్యాండ్స్ అంటారు, సూపర్గా ఉంటుంది. ఐటమ్ ఓపెన్ చేస్తున్నా చూడండి. ప్రైస్ కూడా తగ్గించేసాం. జనరల్ ప్రైస్ వేరు 363 అండి, కానీ ఇప్పుడు మనం డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం కాబట్టి ప్రైస్ కూడా డబల్ ధమాకా. అన్ని అన్ని పెరిగిపోతున్నాయి, మన దగ్గర మాత్రం ప్రైసెస్ తగ్గిపోతున్నాయి. ఎందుకంటే డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం, మన surat షాప్లో ఉన్నాం, మరి అన్ని స్పెషల్గానే ఉండాలి కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇది బుట్ట హ్యాండ్స్ అంటారండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మోడల్స్ కొత్త అప్డేట్స్ ఎవరు మిస్ అవ్వద్దండి. చూడండి పెద్ద గేరా వస్తుంది, మొత్తం కూడా చాలా డిజిటల్. ఇది మొత్తం కూడా ఫ్లవర్స్ మ్యాచింగ్ చూడండి, చాలా డిజిటల్ ఫ్లవర్స్ మ్యాచింగ్తో చాలా స్పెషల్గా ఉంటుంది, విత్ లైనింగ్స్ ఉంటుంది. ఇది హ్యాండ్స్ స్పెషల్ అండి. ఇది హ్యాండ్స్ కొన్ని కొన్ని ఐటమ్ బట్టి వెళ్ళిపోతుంది. అది డిజైన్ ఎలా ఉందని కూడా చూడరు, ట్రెండ్ సెట్ అయితే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో చూడండి హ్యాండ్స్, ఇది బుట్ట హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ మాత్రం బీభత్సంగా ఉంటుంది, మంచి సూపర్ హిట్ ఉంది. మా దగ్గర అయితే మాత్రం ఇలా ఓపెన్ చేస్తే అలా ఖతం అయిపోతుంది, అస్సలు దొరకట్ల స్టాక్. షాప్కి వచ్చిన వాళ్ళకి ఆన్లైన్ తర్వాత సంగతి, షాప్కి వచ్చిన వాళ్ళకే దొరకట్లా, అంత డిమాండ్ కాదు. నేనైతే ఫుల్ స్టాక్ తెప్పిస్తున్నా, ఫుల్ స్టాక్ తెప్పిస్తున్నా, ఒకటి రెండు కాదు కొన్ని వందల బండిల్స్, కానీ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు డబల్ ధమాకాలో స్పెషల్ ప్రైసెస్ ఇస్తున్నాను కదా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 339, 339 రూపాయలే. మరి ఇలాంటి అద్భుతాలు ఎవరు మిస్ చేసుకుంటారు? బిజినెస్ చేసే వాళ్ళైతే మిస్ చేసుకోరు, మీ ఇష్టం. మంచి లాభాలు కోరుకునే వాళ్ళైతే మిస్ చేసుకోరు, కొత్తదనం కోరుకునే వాళ్ళైతే మిస్ చేసుకోరు. చూడండి, అలాగే మన రామ్ చరణ్ బాబు సినిమా కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేస్తుంది కదా మంచి ఐటమ్, మంచి సినిమా. ఏందది? చేంజర్ అంట, చేంజరా, గేమ్ చేంజర్. సో అందరూ థియేటర్లోనే చూడండి. ఫస్ట్ రోజు రేట్ ఎక్కువ ఉంది, రెండో రోజు నుంచి చూద్దాంలే నా అలాంటి వాళ్ళు. నేను మరి ఫస్ట్ రోజే వెళ్తాను. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మంచి హ్యాండ్ వర్క్లో ఉంది, మ్యాక్సిమం థియేటర్లోనే చూడండి. నెక్స్ట్ మా బాలయ్య బాబు కూడా వస్తుంది, అది కూడా మంచిగా చూడండి చక్కగా. నెక్స్ట్ ఇది వచ్చేసి రోమన్లోనండి, కంప్లీట్ రోమన్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. When I make silent. Next వచ్చేసి చూసారా, కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్ వర్క్ అంతా కూడా చాలా స్పెషల్గా విత్ లైనింగ్తో వస్తుంది. ఐటమ్ మాత్రం అద్దరిపోతుంది. సో ఇది వచ్చేసి కంప్లీట్ రోమన్ సిల్క్ అండి, చాలా పట్టు క్లాత్లో వస్తుంది, చాలా హెవీగా వస్తుంది. జస్ట్ 359 రూపాయలు మాత్రమే, అద్భుతమైన ప్రైస్. ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడైతే ఫుల్ ట్రెండీగా నడుస్తుంది. మీకోసం చాలా అందుబాటు ధరలో తీసుకొచ్చేసా, చాలా తక్కువ ప్రైస్. ఇది ఏదో కలర్ ఉంది, పింక్ ఉంది, రామా గ్రీన్ ఉంది. జస్ట్ 359 రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఈ ఐటమ్స్ మిస్ చేసుకోవద్దు. అలాగే మా డాకు మహారాజు బాలయ్య బాబు సినిమా కూడా మిస్ చేసుకోవద్దు. సూపర్ గా ఉండబోతున్నాయి రెండు సినిమాలు, చక్కగా చూడండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను, వెస్ట్రన్ కూడా చూపిస్తా. ఈ రోజు వెస్ట్రన్ స్పెషల్ కూడా రెడీగా ఉంది, స్కిప్ చేయొద్దు, 1 మినిట్ కూడా పక్కకి వెళ్ళొద్దు. మీరు లేట్ చేస్తే, మీరు లేట్గా ఆర్డర్ పెట్టుకుంటే మేమైతే ఏం చేయలేము. అందరూ వీడియో పెట్టి 2-3 రోజుల తర్వాత అన్న టూ సైడ్ పాకెట్ టాప్ ఉందా, టాప్ ఉందా అని అంటారు. మీరు ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. ఐటమ్ చూస్తే కావాలి అనుకుంటే ఇమీడియట్గా షాప్ స్టార్ట్ చేయండి. బళ్ళు ఏది ఉంటే వెహికల్ స్టార్ట్ చేసి తొందరగా వచ్చేసేయండి. దగ్గరగా ఉంటే, దూరంగా ఉంటే సండే కూడా షాప్ ఓపెన్ చేస్తున్నానండి మీకోసం ప్రత్యేకంగా. ఈ ఫెస్టివల్ వరకు సండే కూడా, రేపు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. చక్కగా దూర ప్రాంతాల నుంచి రావాలనుకుంటే సండే కూడా ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. నా సజెషన్ ఏంటంటే బెస్ట్ మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ అనేది తీసుకోండి. అవంక కుదరట్లేదు రాలేకపోతున్నాం అంటేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. చూడండి టూ సైడ్ పాకెట్, ఇది మస్తు ఉంటుంది. పోయినసారి అయితే రచ్చ రచ్చ చాలా మంది ఆర్డర్ పెట్టుకున్నారు టూ సైడ్ పాకెట్. సో ఇవ్వలేకపోయారంటే సరుకు అనేది వస్తుంది, అయిపోతుంది. చాలా కష్టంగా ఉంది వచ్చిన వాళ్ళకి కూడా దొరకటం. మొత్తం మళ్ళీ బటన్ స్టైల్. సో సూపర్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఈసారి వావ్, ఈసారి మన వాళ్ళు ఇంకా ప్రైస్ తగ్గి ఇంతకుముందు 320, 299, జస్ట్ 299 రూపాయలు. ఎందుకంటే డబల్ ధమాకా ఆఫర్ ఉంది కదా, 299 రూపాయలకి మీకు దొరుకుతుంది. సో అసలు ఈ ప్రైసెస్ చూస్తుంటే నాకే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలాంటి ప్రైసెస్లో మీకు అందిస్తున్నందుకు. మీరు మాత్రం చక్కగా మంచి లాభాలకి, మంచి ఈ ఫెస్టివల్ మాత్రం మంచి లాభాలకి అమ్మండి, మంచిగా సేల్ చేయండి. ఇవన్నీ కూడా మీరు బతిమలాడే అమ్మే ఐటమ్ కాదండి, మీరు డిమాండ్గా అమ్మే ఐటమ్స్. మా దగ్గర నుంచి తీసుకెళ్లే ప్రతి ఒక్క టాప్ కూడా డిమాండ్గా అమ్మండి, చాలా డిమాండ్గా అమ్మండి, ఏం పర్వాలేదు. ఈ మార్కెట్లో ఎక్కడ దొరకవు, దొరికినా కూడా అవేవో ప్రైసెస్లో ఉంటాయి. సో 299కి మరి ఈ వెస్ట్రన్ లుక్ అంటే అద్దరిపోతుంది కదా. సో ఇలాంటి ఐటమ్స్ బయట మార్కెట్లో కొంటే 999 ఛార్జ్ చేస్తాడు వాడు. సో కొంటారు కూడా, ఎందుకంటే ఈ బయట ఎక్కడ దొరకవు ఈ మార్కెట్లో ఇవన్నీ కూడా. సో 299కి మరి డబుల్ పాకెట్ మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు బిజినెస్ చేసే వాళ్ళైతే. నెక్స్ట్ ఇది కంప్లీట్గా సెట్ వైజ్ ఆర్డర్ పెట్టుకోవాలండి, అస్సలు సింగిల్స్ అయితే అస్సలు ఇవ్వను నేను. నెక్స్ట్ మిమ్మల్ని <clears throat> మంత్రముగ్ధుల్ని చేయడానికి ఒక ఐటమ్ తెస్తున్నాను. సో ఇలాంటి ఐటమ్స్ ఇలాంటి ప్రైసెస్లో ఇది వచ్చేసరికి మీకు రేయాన్లో దొరికిద్ది. 330లోనా 40లోనా ఇప్పుడు బటర్ఫ్లై వచ్చింది, 340లో బటర్ఫ్లై వచ్చింది. సరే ఓకే, అది రేయానో అది ఫ్యాబ్రిక్. ఇప్పుడు నేను ఓపెన్ చేసేది మాత్రం వాటికన్ మీద ఉంటుంది. సో వాటికన్ అంటే మీకు ఐడియా ఉంది కదా, అంటే కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఐడియా ఉన్నా లేకపోయినా నేను చెప్తున్నానమ్మా, వాటికన్ అంటే ఇది షోరూమ్ టేస్ట్, షోరూమ్స్కి తయారు చేస్తారు కదా ఆ మెటీరియల్ అనమాట. ఇది వాటికన్ మెటీరియల్ అంటారు. సో ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, గూప్స్ బంప్స్ వస్తుంది ఐటమ్ మాత్రం చూస్తే. సో ఇది వాటికన్ మెటీరియల్ అనమాట, అంటే చాలా షైనీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో చూడండి బటర్ఫ్లైస్ కలర్ మ్యాచింగ్తో, సరికొత్త కలర్స్ మ్యాచింగ్తో, మళ్ళీ ఇక్కడ ఇట్లా లేస్ వర్క్, ఈ స్పెషల్ కూడా ఉంది. మళ్ళీ హ్యాండ్స్, బొట్ట హ్యాండ్స్తో చూసారా, బొట్ట హ్యాండ్స్తో ఎట్లా ఉంది కదా, మస్తుంది కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కొత్త కొత్త వెరైటీస్ కావాలా రండి, Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. ఎక్కడ దొరకని వెరైటీస్ కావాలా, అందరికన్నా డిఫరెంట్గా మీరు అమ్మాలనుకుంటున్నారా, అందరికన్నా కొంచెం స్పెషల్గా మీరు ఉండాలనుకుంటున్నారా, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మన ఐటమ్ తీసుకెళ్ళండి. అందరికన్నా స్పెషల్గా మీరు కనపడతారు కస్టమర్స్కి. మంచి మంచి లాభాలతో ఈ దసరా ఈ సంక్రాంతి ఫెస్టివల్ మటుకి కుమ్మేసుకోండి, ఓకేనా. నేను మీకు ఇస్తున్నాను డబల్ ధమాకా ఆఫర్లో సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. కలర్స్ మ్యాచింగ్ చూడండి, అద్భుతమైన కలర్స్ మ్యాచింగ్ అండి. వదులుకుంటే మాత్రం మీ బ్యాడ్ లెక్కే ఖచ్చితంగా. 379 రూపీస్ మాత్రమే. బుట్ట హ్యాండ్స్తో ఈ ఐటమ్ కేవలం 379 రూపాయలు మాత్రమే. చెప్పా కదా, మిస్ చేసుకుంటే మాత్రం మీ బ్యాడ్ లక్, ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. హ్యాండ్స్తో అదరగొడుతున్నారు అనుకుంటున్నారా, ఏమోనండి, ఈ ఫస్ట్ శాంపుల్ తెప్పించాను. ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి బాగా ట్రెండ్ అవుతున్నట్టుంది ఆన్లైన్లో. ప్రతి ఒక్క కస్టమర్స్ ఇవే హ్యాండ్స్ అన్న, హ్యాండ్స్ ఇట్లా వస్తున్నాయి, ఇట్లా వస్తున్నాయి, అసలు ప్రతి ఒక్క కస్టమర్ అడుగుతున్నారు. సో మీకోసం తెప్పించేశాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, 15 రకాల డిజైన్స్ బుట్ట హ్యాండ్స్లో. సో డైలీ అప్డేట్స్ మరి అలా వస్తున్నాయి, ఇలా వెళ్ళిపోతున్నాయి, సరికొత్త మోడల్స్, సరికొత్త వెరైటీస్ అప్డేట్స్. సో కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మాకు మరింత ఉత్సాహం వస్తుంది. సో బుట్ట హ్యాండ్స్లో ఇది ఒక మోడల్ చూసారా, ఎంత స్పెషల్గా ఉంది. ఇక్కడ ఇట్లా కంపల్సరీగా ఇట్లా వర్క్ వస్తుందండి, ఇలా లేస్ వర్క్, ప్యాచ్ వర్క్ లాగా మొత్తం కూడా డిఫరెంట్గా వస్తుంది. ప్యాటర్న్ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్తో. సో ఇవైతే బాగా ట్రెండీగా నడుస్తుంది కాబట్టి మీకోసం తెచ్చేసాను స్పెషల్గా ఇట్లా హ్యాండ్స్తో. ఈ ఐటమ్ మాత్రం ఇది ఖచ్చితంగా ఆన్లైన్ వాళ్ళు అయితే విపరీతంగా బుక్ చేస్తున్నారు. ఆన్లైన్ మీద ఆర్డర్, ఆన్లైన్.
సో చూడండి, నెక్స్ట్ దీంట్లో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూద్దాము. ఆన్లైన్ గ్రిప్ ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు వదిలిపెట్టట్లేదండి. బీభత్సంగా బుక్ చేసేస్తున్నారు రెండు మూడు సెట్లు ఒక్కొక్క డిజైన్లో. సో బాగా నడుస్తుందన్న, మేము కూడా మా గ్రూపుల్లో షేర్ చేస్తున్నాము. 339, 339, just 339 రూపాయల గ్రిప్ హ్యాండ్స్. మాకైతే బాగా ఐడియా వస్తుందన్న వీటి మీద. మా గ్రూపుల్లో షేర్ చేస్తుంటే, ఇలా షేర్ చేస్తుంటే అలా అయిపోతుందన్న ఐటమ్. Thanks అన్న, బీభత్సమైన ఐటమ్స్ మంచి మంచి ప్రైస్కి ఇస్తున్నావు, మంచి మంచి లాభాలకు అమ్ముకుంటున్నావు అన్నారు. సో ఒక్క మాట చాలండి మీ దగ్గర నుంచి. నెక్స్ట్ మరో design leheriya lines. So leheriya lines అసలు ఎంత బాగుంది ఇది. సో ఓపెన్ చేస్తేనే కిరాక్ ఉంది ఐటమ్. మంచి మాస్టర్ పీసెస్ ఇవన్నీ కూడా. సో ఇది కూడా ఇస్తానండి, గ్రిప్ హ్యాండ్స్ తో కిరాక్ ఉంది మెటీరియల్ లహరియా లైన్స్ తో. సరికొత్త ఐటమ్స్, సరికొత్త డిజైన్స్. 339, 339, డబల్ ధమాకా ఆఫర్ లో red, navy blue, wine, green. So offers అన్ని కూడా అద్భుతమైన వెరైటీస్ వచ్చినాయి మీకోసం. ఛార్జింగ్ కూడా అయిపోతుంది నా ఫోన్ది. సో ఫాస్ట్గా నేనైతే లాగేస్తున్నాను వీడియోని, చూడండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 289 రూపీస్ మాత్రమే. ఇది మాత్రం మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది ఐటమ్ మాత్రం. చూడండి, మొత్తం రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. కొంచెం ఫాస్ట్గా లాగుతుంది చూడండి. ఇది వచ్చేసి లైనింగ్తో వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. బోర్డర్ అంతా కూడా హెవీ హెవీ రేయన్, చాలా మెత్తటి క్లాత్ అండి, చాలా స్పెషల్గా ఉంటుంది. Green, navy blue, pink, 289 rupees మాత్రమే. కేవలం 289 రూపాయలు మాత్రమే ఈ మ్యాచింగ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్లో చూపిస్తున్నాను. ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. డబల్ ఎక్స్ఎల్లో ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. ఐటమ్ మాత్రం కిరాక్ ఉంటుంది, రాక్ రాక్ ఉంటుంది. 395 రూపీస్ మాత్రమే. చూడండి ఒకసారి, టాప్ మొత్తం కూడా స్పెషల్ అని చెప్పాను కదా. ఇది డబల్ ఎక్స్ఎల్. వావ్, డబల్ ఎక్స్ఎల్లో ఇలాంటివి వస్తే ఎవరు వదిలి పెట్టుకుంటారండి? విత్ లైనింగ్తో, రియల్ మిర్రర్ వర్క్తో, టాప్ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్తో, back side, front side top అంతా కూడా అద్దరు కొట్టేస్తుంది ఫుల్ రియల్ మిర్రర్ వర్క్తో. చూడండి, నెక్స్ట్ ఇది వచ్చేసి కేవలం కొంచెం ఫాస్ట్గా అవుతుందండి, ఛార్జింగ్ లేదు. 395 రూపీస్ మాత్రమే. చూడండి, గ్రే మ్యాచింగ్ ఉంది, పింక్ మ్యాచింగ్ ఉంది, నెక్స్ట్ బ్లూ మ్యాచింగ్ ఉంది. అయినా కూడా మీకు టాప్ అంతా క్లియర్ గానే అర్థమవుతుంది, కనపడుతుంది అని అనుకుంటున్నాను. జస్ట్ 395 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక స్పెషల్ ఉందండి. ఇది వచ్చేసి గ్రీన్ మ్యాచింగ్ తో వస్తుంది. ఇది కూడా ఫుల్ స్టోన్ లో వస్తుంది. ఇది కూడా సూపర్ ఉంది ఐటమ్. 359 రూపాయలు మాత్రమే. చూడండి, బాబా బాబా బాబా, చూడండి, stone plus real mirror work with lining, 3x4 hands. మరి డబల్ ఎక్స్ఎల్ లవర్స్ ఎవరు వదిలిపెట్టుకుంటారు? మంచి లాభాలు కోరుకునే వాళ్ళు మాత్రం మన ఛానల్ని మాత్రం వదిలిపెట్టుకోరండి. అట్లాగే మన ఐటమ్స్ కూడా వదిలిపెట్టుకోరు. కేవలం 359 రూపాయల్లో ఎంత హెవీ స్పెషల్ వర్క్, అది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజులో. చూడండి, గంధం ఉంది, రెడ్ ఉంది, నావీ బ్లూ ఉంది. జస్ట్ 359 రూపాయలు మాత్రమే. అస్సలు స్కిప్ చేయొద్దు, వన్ మినిట్ కూడా బయటికి వెళ్ళొద్దండి. చకటక వీడియో లాగేస్తున్నాను చాలా ఫాస్ట్గా. వన్ సెకండ్ మిస్ అయినా కూడా మీకు మంచి ఒక బిజీ బిజీ ఒక మంచి స్పెషల్ అప్డేట్ మిస్ అయిపోతారు. చూడండి, ఫుల్ వర్క్ ఫుల్ ఉంది కదా, మొత్తం కూడా స్పెషల్ గా ఉంది కదా వర్క్ అంతా కూడా స్టోన్ వర్క్ తో. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది, విత్ లైనింగ్ ఉంది, హెవీ రేయన్ ఉంది. మీకు వచ్చేసారండి 349 రూపాయలు మాత్రమే. డబల్ ధమాకా ఆఫర్ లో కేవలం గ్రే కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. నేను ఇంకో ఐటమ్ తెచ్చే లోపల డిజైన్ చూపిస్తా ఉండమ్మా. జస్ట్ 349 రూపాయలు మాత్రమే ఈ ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ డబల్ ఎక్స్ఎల్ ఇంకా ఒక రెండు ఐటమ్స్ ఇంకా ఆపేద్దామండి ఈ రెండు డిజైన్స్. సో నెక్స్ట్ మీకోసం డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క అప్డేట్ని, ప్రతి ఒక్క వీడియోని మిస్ అవ్వకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. సో చూడండి, ఇది వచ్చేసి నైరా కట్తో వస్తుంది. మొత్తం హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది. నెక్స్ట్ బోర్డర్ కూడా వర్క్ వస్తుంది. నెక్స్ట్ మొత్తం విత్ లైనింగ్తో వస్తుంది. డబల్ ఎక్సెల్ సైజ్ అండి, బంగారం అండి. డబల్ ఎక్సెల్ సైజ్ ఎవరు పెట్టుకుంటారు చెప్పండి? డబల్ ఎక్సెల్ సైజులో సేమ్ మ్యాచింగ్. ఇది స్పెషల్గా తయారు చేయించాం, స్పెషల్ కలర్. ₹289 మాత్రమే. ఇది మాత్రం స్పెషల్గా ఉంటుంది అందువల్ల. సో నెక్స్ట్ వచ్చేసరి ఇందా మీకు చెప్పే కదా పట్టు క్లాత్లో ఒక స్పెషల్ వెరైటీ ఉంది అని. సో ఇప్పుడు ఓపెన్ చేస్తా చూడండి. డబుల్ ఎక్సెల్ సైజే ఇది కూడా, విత్ లైనింగ్తో వస్తుంది. లైనింగ్తో వర్క్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది రోమన్ సిల్క్ అంటారు దీన్ని, రోమన్ అన్నమాట. ఇందాక వాటికను బటర్ఫ్లై, ఇది రోమన్ అనమాట. సో హ్యాండ్స్ కూడా వర్క్ ఉంటుంది, మొత్తం కూడా చాలా హెవీ షైనింగ్తో ఉంటుంది. బోర్డర్ కూడా మంచి హెవీగా వస్తుంది. ₹385 మాత్రమే. డబుల్ ఎక్సెల్ స్పెషల్ జస్ట్ ₹385 మాత్రమే. సో చూసారు కదా ఈ రోజు లేటెస్ట్ అప్డేట్స్, ఈ రోజు లేటెస్ట్ మోడల్స్ డబల్ ధమాకా ఆఫర్లో. ప్రతిరోజు ఒకసారి కొత్త మిమ్మల్ని అదరగొడుతూనే ఉంటాము. సో ఇప్పుడైతే డబల్ ధమాకా ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక అప్డేట్తో, మరొక వెరైటీతో మీ ముందుకు వచ్చేస్తా ఉంటా. Surat Bombay disco store, Guntur city market. Next మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.